ఒకటి శ్రీరాముని తల్లి కౌసల్య, రెండు శ్రీకృష్ణుని కన్న తల్లి దేవకి, మూడు సూర్యుని తల్లి అదితి, నాలుగు శంకరాచార్యుని తల్లి ఆర్యాంబ, ఐదు రామకృష్ణ పరమహంస తల్లి చంద్రమణి దేవి, ఆరు వివేకానందుని తల్లి భువనేశ్వరి దేవి, ఏడు పరశురాముని తల్లి రేణుక, ఎనిమిది ధ్రువుని తల్లి సునీతి, తొమ్మిది ప్రహ్లాదుని తల్లి లీలావతి, పది వామనుని తల్లి అదితి, పదకొండు హనుమంతుని తల్లి అంజన, పన్నెండు దత్తుడి తల్లి అనసూయ, పదమూడు గోవిందుని తల్లి వకుల, పద్నాలుగు భీష్ముని తల్లి గంగ, పదిహేను వ్యాసుని తల్లి సత్యవతి, పదహారు గౌతమ బుద్ధుని తల్లి మాయాదేవి, పదిహేడు కర్ణుడి పెంచిన తల్లి రాధ, పద్దెనిమిది యమధర్మరాజు తల్లి ఉషా, పంతొమ్మిది శనైశ్చరుని తల్లి ఛాయ, ఇరవై భరత మహారాజు తల్లి శకుంతల.